హాయ్, హలో, అందరికీ నమస్కారం. నేను మీ లవ్లీ సుమలత AB collections నుండి. ఈరోజు latest మోడల్ అయిన మీకు invisible చైన్స్ అనేటివి చూపిస్తానండి. beautiful designs అండ్ short గా ఉంటాయి. invisible అంటేనే మనకి చైన్ అనేది మనకు కనిపించదు, బట్ locket మాత్రం మనకు క్లియర్గా తెలుస్తుంది. cz లాకెట్స్ అండి. ఇవన్నీ కూడా నేను చూపించేటివి only one ninety nine with free shipping అండి. బట్ అందరూ అడుగుతున్నది ఏంటంటే కోడ్ అనేది లేదు, ఓకేనా? ఆన్లైన్ పేమెంట్ మాత్రమే ఉంది. మీరు వీడియోలో చూసి నన్ను కాంటాక్ట్ అవ్వచ్చు. నా కాంటాక్ట్ number కూడా నేను ఇస్తాను. మీకు వచ్చేసి ఇంకా latest మోడల్స్, ఇంకా designs ఏమైనా ఇంకా అప్డేట్ కలెక్షన్స్ కావాలి అనుకుంటే తప్పకుండా మన ఛానల్ని ఫాలో చేయండి అండ్ subscribe చేయండి, share కూడా చేయండి. మీకు ఇందులో సెకండ్ వచ్చేసి నేను చూపిస్తుంది, ఇందాక cz చూపించాను కదా, ఇవి లక్ష్మీ లాకెట్స్ అండి. లక్ష్మీ haram లాగా ఉంటుంది, బట్ invisible చైన్ విత్ చూడండి ఎంత క్లియర్గా కనిపిస్తుంది మీకు అనేది. లక్ష్మీ లాకెట్స్ తోటి ఈ haram అనేది invisible చైన్స్ అనేటివి మనకు చైన్ ఇన్విజిబుల్గానే ఉంటుంది. చూడండి, నేను చేతిలో పట్టుకున్నా కానీ మనకు చైన్ ఉందా లేదా అన్నట్టుగా కనిపిస్తుంది. బట్ లాకెట్స్ డిజైన్ మాత్రం మనకు క్లియర్గా తెలుస్తుంది. ఇలాంటి మోడల్స్ ఇంకా మరిన్ని చూద్దాం. చూడండి, ఇది cz విత్ బీడ్స్ అండి, పెరల్స్ తోటి అండ్ locket వచ్చేసి మొత్తం cz cz మోడల్ ఉంది. అంటే తెగదు, అంత స్ట్రాంగ్గా ఉంటుంది ఈ చైన్ అనేది కూడా. మీరు ఇలాంటి మోడల్ ఎవరైనా చూసారా, ఇంకేమైనా మోడల్స్ చూడాలనుకుంటున్నారా, అలాంటిది కూడా నాకు కామెంట్ అనేది చేయండి. మనం ఇంకా మరిన్ని latest వీడియోస్ కూడా చేద్దాం. మీకు ఇందులో ఇది వచ్చేసి ఇలాంటి మోడల్స్లో ఇన్విజిబుల్లో చాలా టైప్స్ ఉన్నాయి. అందులో మీకు ఫస్ట్ cz మోడల్ చూపించాను, ఇది కూడా cz. మిడిల్లో వచ్చేసి లక్ష్మీ లాకెట్స్తో చూపించాను. చూడండి, చుట్టూరా కూడా అన్నీ స్టోన్ వర్క్ ఉంది. మిడిల్లో వచ్చేసి పెండెంట్ ఉంది. ఇదైతే ఇంకా ఇంకా beautiful మోడల్, చాలా చాలా రన్నింగ్ విత్ క్రిస్టల్ బీడ్స్ తోటి, పెరల్స్ తోటి మధ్యలో చూడండి అటాచ్ చేసి ఎంత beautiful గా కనిపిస్తుంది. ఇప్పుడు చూసినంత వరకు అయితే లుకింగ్ ఎంత బాగుందనేది చూడండి. వేసుకుంటే కూడా చాలా చాలా బాగుంటుంది. Only one ninety nine with free shipping అండి.
క్రిస్టల్ బీడ్స్ ఇవి. ఇందులో కలర్స్ అయినా ఇంకేదైనా చూడాలనుకుంటే కూడా నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇది అన్నింటికంటే కూడా నాకు చాలా చాలా బాగా నచ్చింది. ఎందుకంటే ఈ invisible చైన్లో ఇలాంటి మోడల్ ఆల్రెడీ మనం చైన్స్ అనేటివి చూసాము, బట్ ఇవి ఇన్విజిబుల్లో ఇంకా చాలా బాగుంది. చూస్తుంటే చాలా చాలా అట్రాక్టివ్గా ఉంది డిజైన్ అనేది కూడా. ఎందుకంటే క్రిస్టల్ బీడ్స్ కూడా చాలా షైనింగ్గా అనిపిస్తున్నాయి. చూడండి ఎంత క్లియర్గా ఉందనేది మీకు తెలుస్తుంది. మధ్యలో వచ్చేసి gold and with gold with pearl పెండెంట్స్తో ఉంది. నెక్స్ట్ వచ్చేసి invisible chain with beads, beads with C Z locket. చూడండి ఆ పెండెంట్ వచ్చేసి sky blue colour with beads వచ్చేసి ఎల్లో కలర్ ఉన్నాయి. చుట్టూరా కూడా పెరల్స్తో ఉంది. ఈ invisible చైన్ అనేది చాలా స్ట్రాంగ్గానే ఉంటుంది, ఎప్పటికీ తెగిపోదు. చూడండి, అంటే నార్మల్ చైన్ కాకుండా invisible చైన్ అనేది వన్ టైప్ ఆఫ్ చైన్, చాలా చాలా స్ట్రాంగ్గా ఉంటుంది అండ్ beautiful designs. అండ్ ఇంకా ఎవరైనా మన ఛానల్ని subscribe చేసుకోకుంటే ఇంకా మరికొన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని subscribe చేయండి. ఇలాంటి designs కూడా చూడండి. ఇందులో ఇంకొక మోడల్ వచ్చేసి వేరే locket అండ్ లా పెండెంట్ వచ్చేసి అంటే స్టోన్ వచ్చేసి మీకు పింక్ కలర్ ఉంది, బీడ్స్ పైన వచ్చేసి ఆరెంజెస్. ప్రతి locket లో లాగానే పెరల్తో అటాచ్ చేసింది. అవి ఎక్కడికి కూడా మూవ్ అవ్వవండి. ఎక్కడైతే అటాచ్ చేశారో వాళ్ళు ఆ invisible చైన్కి అలాగే ఉంటుంది. ఇవి latest collection అండి, trending లో ఉంది ఈ మోడల్ వచ్చేసి. ఇంకా చాలా beautiful designs ఉన్నాయి, చాలా చాలా పెండెంట్స్ ఉన్నాయి, latest మోడల్స్ కూడా ఉన్నాయండి. నేను మీకు అందులో కొన్ని చూపిస్తున్నాను. ఇది చాలా చాలా డిఫరెంట్గా ఉంది చూడండి. cz locket పింక్ స్టోన్ పైన చూడండి ఎంత లీఫీ డిజైన్ లాగా beautiful గా వచ్చిందో మీరు చూడండి. సేమ్ ఏదైతే పింక్ locket ఉందో ఆ పింక్ బీడ్స్ అటాచ్ చేశారు. సో ఇది చాలా చాలా బాగుంది. ఇందులో ఇంకా మీకు కలర్స్ కానీ ఇంకేమైనా కావాలి అనుకుంటే నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. మీకు నా number కూడా నేను స్క్రీన్ పైన ప్రొవైడ్ చేస్తాను. ఇది free shipping ఉంటుంది. కేవలం one ninety nine rupees only, నూట తొంభై తొమ్మిది రూపాయలకు మాత్రమే నేను ఇవి ప్రొవైడ్ చేస్తున్నాను. ఇంకొకటి వచ్చేసి కూడా చూడండి, ఇది ఇందాక చూపించింది బేబీ పింక్, ఇది ప్యూర్ రోజ్ కుందన్ తోటి ఉంది చూడండి.
వేసుకున్నా కూడా చైన్ కనిపించదు, బట్ locket మాత్రం క్లియర్గా తెలుస్తుంది. పార్టీ వేర్లో లుకింగ్ మాత్రం చాలా చాలా బాగుంటుంది. చూడండి, చైన్ మనం ఎంత పట్టుకున్నా కానీ చైన్ అనేది మనకు తెలియట్లేదు, బట్ invisible చైన్ అనేటివి collection చాలా బాగున్నాయండి. Thank you.